ఇక రేణుక కోపంగా వెళ్ళిపోతూ ఉంటే ఇక గొర్రెపిల్ల మాత్రం మౌనంగా అయ్యో రేణుక ఎప్పుడు నన్ను అర్థం చేసుకుంటుందో ఏంటో అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వనభోజనానికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక ముత్యాలు ఇలా చెప్తూ ఉంటుంది, ఎరా నాయన మీరు త్వరగా వస్తే మనమందరం కలిసి వనభోజనానికి వెళ్ళాలి. ఆ వస్తున్నామమ్మా అమ్మాయి గారు పదండి అని ఈ విధంగా అనగానే వెంటనే ఇక రూప అలా నడుచుకుంటూ రాజు దగ్గరికి వస్తూ ఉంటుంది. చీరకట్టులో రూపను చూసిన రాజు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అలానే రూపని చూస్తూ ఉంటారు. అమ్మాయి గారు ఈ చీరలో ఎంతో అందంగా ఉన్నారు. రాజు అవునమ్మాయి గారు నిజంగా ఎంతో అందంగా కనిపిస్తున్నారు అని రాజు అంటూ ఉంటే అలానే రూప ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. సరే అమ్మాయి గారు పదండి అమ్మ పిలుస్తుంది. సరే రాజు అని అంటూ ఇక క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పలనాయుడు ముత్యాలతో ఇలా అంటూ ఉంటుంది, చూసావాని ముత్యాలు ఇద్దరు ఎంత అందంగా కనిపిస్తున్నారో, వాళ్ళ జంట ఎంత అందంగా ఉందో. సరేలేండి, మీరు ఎప్పుడూ ఏదో ఒకటి నా వద్దకు వచ్చి ఏదో ఒక రకంగా మాట్లాడాలని చూస్తుంటారు. నేను చెప్తుంది నిజమా అబద్ధమా? కాదా? నువ్వు చెప్పే వాళ్ళ జంట బాలేదా బాగుందా? నా కొడుకు జంటకేమైందండి, బాగానే ఉంటుంది కదా అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పలనాయుడు మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నువ్వు బయటపడట్లేదని అర్థమవుతుంది, కానీ ఏదో ఒక రోజు బయటపడే క్షణం వస్తుంది, ఆ రోజు కోసమే నేను కూడా ఎదురు చూస్తున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు అప్పలనాయుడు. ఇక మరోవైపు మాత్రం పెద్దయ్య గారు అన్ని ఏర్పాట్లు చేసేసాం పెద్దయ్య గారు. సరే సుమా బావగారు చెప్పండి, ఇక మనం బయలుదేరితే మంచిది. సరే బావగారు అని అంటూ ఇక వెంటనే వనభోజనానికి బయలుదేరుతూ ఉంటారు. ఇక అదే సమయానికి ఎక్కడికి వెళ్తున్నారు పెద్దయ్య? మీరే వెళ్తారా? మమ్మల్ని కూడా రమ్మని పిలవరా ఏంటి? అందరూ తరలి వెళ్తున్నారు కదా, మీరు కూడా వస్తున్నారేమో అని అనుకున్నాను. అంటే పెద్దయ్య మేము కూడా వస్తున్నామనుకో, కానీ నేను మీతో వస్తే నాకు సంతోషంగా ఉంటుంది. సరే అమ్మ రేణుక నువ్వు కూడా మాతోనే పద అని అంటూ ఇక వెంటనే అందరూ వనభోజనానికి బయలుదేరుతారు. ఇక బయలుదేరగానే అదే సమయానికి రూపారాజు ఇద్దరు కూడా, అమ్మ ఇదిగో ఇక్కడ ఈ ప్లేస్ బాగుంది, అవును నాయన చెట్టు కింద చల్లగా ఉంటుంది, అలాగే కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఇలాంటి శ్వాస తగిలితే ఎంతో హాయిగా నిద్రపోతాడు, అంతే కదండి? అవునే ముత్యాలు, నువ్వెట్లా చెప్తే అట్లా అని అప్పలనాయుడు అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా అలా గిన్నెలు అక్కడ చెట్టు కింద పెట్టుకుంటూ ఉన్న సమయంలో సూర్యప్రతాప్ ఆటో దిగుతుంది. వెంటనే సూర్యప్రతాప్ ఆటో దిగగానే ముత్యాలు షాక్ అయిపోతుంది. వీళ్ళేంటి ఇక్కడ అని అనుకుంటూ అలా చూస్తూ ఉండగా అదే సమయానికి మందారం ఇలా చెప్తూ ఉంటుంది, పెద్దయ్య గారు మనం అదిగో ఆ పెద్ద చెట్టు పక్కనే మనం ఉండాలి పెద్దయ్య. ఏంటి వాళ్ళ పక్కన? లేదు పెద్దయ్య, ఆల్రెడీ అందరూ ఉన్నారు కదా, ఫుల్ అయిపోయారు కదా, మనకక్కడ మాత్రమే ప్లేస్ ఉంది, ఇంకెక్కడా లేదు. కోపాలు ఎందుకు పెద్దయ్య, మనం భోజనం చేసి మనం వెళ్ళడమే కదా. సరే సుమా త్వరగా అక్కడ పెట్టించు. సరే బావగారు అని అంటూ వెంటనే అలా గిన్నెలను పెడుతూ ఉంటే మళ్ళీ మన పక్కకే వచ్చి దాపరించారు అని కోపంగా ముత్యాలు అంటూ ఉంటుంది. ఎందుకే ముత్యాలు, ఇది మనొక్కరిదే కాదు కదా, ఇది అందరిది కదా. అదే అండి, ఎక్కడికి పడితే అక్కడ వస్తున్నారు కొంతమంది అని అంటున్నాను, నేనేమన్నాను అని ముత్యాలు కోపంగా అంటూ ఉంటే సూర్యప్రతాప్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి ఈరోజు మీరందరూ కూడా వనభోజనానికి విచ్చేసినందుకు మా టీం అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇక భోజనాలన్నీ సిద్ధమయ్యాయి అనుకుంటా, ఆలస్యం చేయకుండా మీరు ఆటల పోటీలో పాల్గొనాల్సిందిగా అందరూ కోరుచున్నాం అని అనగానే, మేం పాల్గొనం, మేము అసలు ఆటల పోటీలో దిగమని అనకూడదు, అందరూ కూడా పాల్గొనాల్సిందే. ఎందుకంటే ఆడవాళ్లకు ఆ మాత్రం సెలవు ఉండకూడదా, వాళ్ళు కూడా రంగంలో రానివ్వకూడదా ఏంటి? అందుకే ఇక్కడ అందరూ కూడా పాల్గొనాలి అని అనగానే ఇక అందరినీ కూడా గ్రౌండ్కి తీసుకెళ్తారు. అప్పుడు వెంటనే చీఫ్ మినిస్టర్ మాత్రం ఇలా చెప్తూ ఉంటారు, మీరు జడ్జిగా మీరే ఉండాలి, మీకంటే ఎక్కువగా ఎవరు చెప్తారు, నేనా? లేదు, మీరే చెప్పాలి, మీరు మా మాటను కాదనకండి అని అనగానే ఇక సూర్యప్రతాప్ కూడా సైలెంట్గా ఉండిపోతాడు. ఇక బాయ్స్ టీం, గర్ల్స్ టీం అని రెండు జట్టులుగా చేస్తారు. రాజు, మల్లేష్, అప్పలనాయుడు ఇలా ఒక సైడ్ ఉంటారు. ఆడవాళ్ళు సుమ, మందారం, రూప, రేణుక వీళ్ళందరూ కూడా మరొక వైపు ఉంటారు. కబడ్డీ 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 అనే విధంగా మల్లేష్ వస్తూ ఉంటే ఆడవాళ్ళు మల్లేష్ని గట్టిగా పట్టుకుంటారు. ఇక ఆ తర్వాత రాజు వస్తాడు. ఇక రాజును అలా పట్టుకోవడానికి రేణుక ప్రయత్నం చేస్తూ ఉంటే అదే సమయానికి రూప గట్టిగా పట్టుకుంటుంది.
అదంతా చూసిన రేణుక మండిపడిపోతూ ఉంటుంది. అదే సమయానికి రేణుకకు ఫోన్ కాల్ వస్తుంది. ఈ గౌతమ్ ఏంటి ఇప్పుడు చేస్తున్నాడో అని అనుకుంటూ వెంటనే పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతుంది. ఏంటి గౌతమ్, అసలు రూప కడుపుతోనే లేదు, ఏంటి నువ్వు అంటుంది? అవును, నాకు ఇందాకే తెలిసింది, ఇప్పుడు ఆ రూప అంత చూస్తాను అని అంటూ కోపంగా అలా రాజును గట్టిగా పట్టుకొని ఉన్న రూపను విడదీసి, పెద్దయ్య పెద్దయ్య అసలు రూప కడుపుతోనే లేదు అని అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అవును పెద్దయ్య, అసలు నువ్వు ఏం చెప్తున్నావమ్మా, కడుపుతో లేదని అంటున్నావేంటి, ఎప్పుడు అదే ధ్యాసనా ఏంటి అని కేర్ టేకర్ కూడా పద్మావతి అంటూ ఉంటే, నువ్వెలా చెప్తున్నావు, కడుపుతో ఉన్న వాళ్ళు కబడ్డీ ఆడతారా? అప్పుడు వెంటనే పద్మావతి మాత్రం, నువ్వేంటమ్మా ఇప్పుడు తను నెలల గర్భవత, లేదంటే 5 నెలల గర్భవత, 6 నెలల గర్భవత? తను ఉంది 3 నెలల గర్భవతి. తను ఇలాంటి కబడ్డీ ఆటలో ఆడితే బిడ్డ కూడా అలాగే చురుగ్గా ఉంటాడు అని చెప్పగానే అప్పుడు మనసులో రేణుక మాత్రం, ఇప్పుడు నేను ఎలా నిరూపించాలి, ఎలా నిరూపించాలో అర్థం కావట్లేదు అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది మనసులో రేణుక. సరైన సమయం చూసి ఎలా నిరూపించాలో అలానే నిరూపిస్తాను అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం విజయాంబికకు దీపక్ ఫోన్ చేస్తాడు. మమ్మీ, అసలు నువ్వు తప్పే చేయలేదు మమ్మీ, ఈ సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయిపోయింది, ఇదంతా అతను ఆడిన నాటకం మమ్మీ అని అనగానే, అయితే వెంటనే నా తమ్ముడికి చెప్పాలరా, పద మమ్మీ అని అంటూ వెంటనే బయలుదేరుతూ ఉంటారు. కానీ మమ్మీ ఇప్పుడు అందరూ వనభోజనానికి వెళ్ళారు, అయితే అక్కడికే వస్తున్నానురా పద అని అంటూ వెంటనే ఇద్దరు కలిసి వనభోజనానికి బయలుదేరుతారు. ఇక కబడ్డీ ఆడుతూ ఉంటే, తమ్ముడు నువ్వు ఇక్కడ ఉన్నావా తమ్ముడు, నీకోసమే వచ్చాను తమ్ముడు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, వెళ్ళిపో, ఇంకెప్పుడు కూడా ఇలా రావాలని ప్రయత్నం చేయకు, నీలాంటి దాన్ని చూడాలంటేనే అసభ్యకరంగా ఉంది, ఎందుకు తమ్ముడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు అని విజయాంబిక అంటూ ఉంటే అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా ఎన్నిసార్లు చెప్పాలి రావద్దని అంతలా కసిరించుకుంటూ చెప్తూ ఉంటే అలా ఎందుకో పదే పదే వస్తూ ఉంటావు, నేను తప్పు చేయలేదు తమ్ముడు. ఏంటమ్మా తప్పు చేయలేదని అప్పుడు కూడా అదే మాట చెప్పావు, ఇప్పుడు అదే చెప్తున్నావు, ఎవరు నమ్ముతారు, ముందు ఆయనకి ఇబ్బంది పెట్టకుండా వెళ్ళిపో అని పద్మావతి అంటూ ఉంటే, తమ్ముడు నేను తప్పు చేయలేదు తమ్ముడు, కావాలంటే నా దగ్గర సాక్ష్యం ఉంది తమ్ముడు, నిజం తమ్ముడు. ఏంటి సాక్ష్యమా? ఇదిగో తమ్ముడు, కావాలంటే సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన ఈ ఫోటేజ్ని చూడు తమ్ముడు. ఎరా దీపక్ త్వరగా ఇవ్వు. అప్పుడు వెంటనే ఆ ఫోటేజ్ని తీసి విజయాంబికకి ఇవ్వగానే, ఇదిగో తమ్ముడు చూడు అని అంటూ ఇక ఫోన్ని సూర్యప్రతాప్కి ఇవ్వగానే సూర్యప్రతాప్ ఆ వీడియో క్లిప్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అందరు కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు.